జై హనుమాన్ అశ్విని మార్షల్ ఆర్ట్స్ ఈ సంస్థ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా Child Rights Commission State A P State Chairman Kesava Apparao గారు ముఖ్య అతిథిగా వచ్చారు. మరి ఆయన పక్కన నేను కూర్చొని ఇంచుమించు మూడు సంవత్సరాలు అయిపోయింది, ఆయన నన్ను మర్చిపోయారు.
మర్చిపోలేదు.
స్టేట్ చైర్మన్ అవ్వకముందు ఆయనతో కూర్చున్నాను, స్టేట్ చైర్మన్ అయ్యి తర్వాత ఇదే మళ్ళీ నేను కూర్చోవడం కార్యక్రమంలోని. అలాగే మన స్వరూప్ గారు, మన విజయనగరంలో స్వచ్ఛంద సంస్థల స్వరూపమే మార్చారు ఆయన. అంత ఇన్స్పిరేషన్. ఆయన అనేక త్యాగాలు చేస్తున్నారు. సంఘ సేవకులను త్యాగం అని చెప్పాలి, ఎందుకంటే అతనికి వచ్చిన ఆదాయంలో చాలా మటుకు మన ప్రజలకే ఖర్చు పెట్టేస్తున్నారు. మరి ఇలా ఇద్దరు ప్రముఖ వ్యక్తులతో నేను కూడా కూర్చోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ముఖ్యంగా ఈ జై హనుమాన్ అశ్విని మార్షల్ ఆర్ట్స్ అధినేత ఈవిడ చాలా మంచి తర్ఫీదు ఇస్తున్నారు. ఇలా మార్షల్ ఆర్ట్స్లో ఏ ఎవరైనా కూడా శిక్షణ పొందితే వారికి మానసిక ఉల్లాసము, శారీరక ఆరోగ్యం బాగుంటాయి. ఎంత మీరందరూ కూడా బాగా పోవడం అంతే కదా, చిన్నపిల్లలు అయిపోయింది. మీ భవిష్యత్తు అంతా కూడా మీ చేతిలో ఉంది, మా భవిష్యత్తు మా చేతిలో లేదు. సార్ స్టేట్ చైర్మన్ అయ్యారంటే అప్పుడు చేస్తున్నా అతను కష్టార్జితం అంతే, అంత స్టేట్ క్యాబినెట్ ర్యాంక్లో ఉన్నారు అప్పారావు. అంటే మీకు చెప్పింది ఏంటంటే మీకు ఇన్స్పిరేషన్ నేను చెప్తున్నాను. కాబట్టి మీరు ముందుకు వెళ్ళాలంటే మానసికంగా మీరు దృఢంగా ఉండాలి. చాలా మంది ఫిజికల్గా అనుకుంటారు, ఇంత బాగున్నాడు కలెక్టర్ అయిపోయాడు, అర్థమైందా? ఒక కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు రావాలంటే మానసిక దృఢ సంకల్పం కూడా ఉండాలి. కాబట్టి ఏంటంటే మనం టెన్షన్స్ తట్టుకోవాలి. మనం మీరు పెద్ద అవుతున్న కొద్దీ విపరీతమైన టెన్షన్స్ వస్తాయి మీకు. సంతోషం ఫ్యామిలీ మీకు పెద్ద అవుతున్న కొద్దీ మీరు ఏ వృత్తిలో ఉన్నా, మీరు రాజకీయాల్లో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, ఒక లాయర్ అయినా, డాక్టర్ అయినా, పోలీస్ ఆఫీసర్ అయినా, కలెక్టర్ అయినా, ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా మీకు సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది గురి చేస్తాయి. కానీ అలాంటి వాటిని తట్టుకోవాలంటే మీరు ఫిజికల్గా ఫిట్గా ఉండాలి. ఫిజికల్గా ఫిట్గా ఉండాలంటే ఇది మన మార్షల్ ఆర్ట్స్ చాలా అవసరం. ఇది చాలా మంది తెలియక ఏమనుకుంటారంటే, మా ఇంట్లో దొంగలు పెడితే నేను అడ్డుకుంటాను, లేకపోతే నా మీద ఎవరైనా అటాక్ చేస్తే నేను అడ్డుకుంటాను. అది కాదు దీని ఉద్దేశం. మీరు ఫిజికల్గా ఫిట్గా ఉంటే, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు చూశారు కదా, ఎంత ఫిజికల్గా ఫిట్గా ఉంటారో. నాలుగు సార్లు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఇప్పుడు మూడోసారి దేశానికి ప్రధానమంత్రి. అవ్వడంలో మెయిన్ పాత్ర ఏంటంటే అతను ఇప్పటికీ కూడా యోగా చేస్తారు, చాలా ఫిజికల్గా ఫిట్గా ఉంటారు. కాబట్టి మీ అందరికీ ఈ హైదరాబాద్లో మీరందరూ అవార్డులు పుచ్చుకున్నట్టు తెలిసింది, చాలా సంతోషం, చాలా నేను అభినందిస్తున్నాను. అలాగే మీరు ఇలాంటి పెద్దలందరినీ కూడా మీరు ఆదర్శంగా తీసుకొని, మరి ముఖ్యంగా మన కాంట్రాక్ట్ సంతోష్ కుమార్ చాలా సంవత్సరాల కనుక అతను డైరెక్టర్, అతను లేకపోతే చాలా కార్యక్రమాలు జరగడం చాలా చక్కగా జరుగుతుంది. మరి ఈ ప్రదీప్ నగర్లో ఈ జై హనుమాన్ అశ్విని మార్షల్ ఆర్ట్స్ స్పోర్ట్స్ అకాడమీ వీరి ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ఈ ఈ బాలలకి ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మన కేసు అప్పారావు గారి ముఖ్య అతిథి గారి చేతుల ద్వారా జరుగుతున్న ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు, నేను పార్టిసిపేట్ చేసినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను, సంతోషపడుతున్నాను. అలాగే ఒక్కసారి చప్పట్లు కొట్టండి స్వరూప్ గారు చేసిన కార్యక్రమం. ఎందుకంటే మన మైండే మనల్ని పాడు చేస్తుంది, అంతేనా? మన మైండ్ మనకు ఎలా పాడు చేస్తుందంటే, మనం ఏదో కార్యక్రమాలు చేద్దాం అనుకుంటాం, ఒక మూడు నాలుగు కార్యక్రమాలు చేసేసరికి మన ఫ్రెండ్స్, మన ఇంట్లో వాళ్ళు, మీకు ఎందుకంటే ఇప్పుడు అతను వైజాగ్ నుంచి వచ్చారు, అవునా కదా? అతనికి ఎంత పని ఉంటుంది. మీకు ఇప్పుడు చెన్నై వెళ్ళాలి అర్జెంట్గా, మా పెద్ద టెన్షన్లో ఉన్నారు, ఆ ఫ్లైట్ మిస్ అయిపోతుంది, లేట్ అయింది. కాబట్టి వీళ్ళందరికీ మనం ఎంకరేజ్ చేయాలి చప్పట్ల ద్వారానే. మనం ఏమైనా ఇస్తాం వాళ్ళకి, వాళ్ళకి ఏమైనా కావాలా అక్కర్లేదు. ఇప్పుడు మనం ఇలా కర్తవ్య ద్వారా మనకి అలాంటి వాళ్ళు మనం సపోర్ట్ చేస్తే ఆ నెగిటివ్ థాట్స్ పోతాయి. ఎందుకంటే ఫ్రెండ్స్ చెప్తారు, ఇంట్లో వాళ్ళు చెప్తారు, ఇంట్లో వాళ్ళు ఏమనుకోకండి, ఇప్పుడు అంటారు కదా మీకు ఎందుకంటే నేను కష్టపడాలి, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఈ సేవలు ఉన్నాను కాబట్టి ఇలా నెగిటివ్ థాట్స్ రాకుండా ఉండడమే మనం ఇలా చిన్న చిన్న చిరు సత్కారాలు చేస్తే వాళ్ళకి ఇంకా చేయాలనిపిస్తుంది. మరి ముఖ్యంగా కేసుల అప్పారావు గారు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్ళారో నాకు తెలుసు వ్యక్తిగత. అతనికి ఏ బ్యాక్గ్రౌండ్ లేదు. అతనికి రెండే కారణాలు ఈ స్థాయికి రావడానికి, రెండే కారణాలు. ఒకటి అందరి దగ్గర మంచిగా ఉండడం, రెండోది దృఢ సంకల్పం, ఈ రాష్ట్రానికి ఏదో చేద్దాం. అతనికి స్వచ్ఛంద సంస్థ ఒకటి ఉంది, చాలా పెద్ద సంస్థ. ఆ సంస్థలో అనేక కార్యక్రమాలు చేశారు. అతనికి కూడా మనం కర్తవ్యం ద్వారా మీరు ఒకసారి అతనికి అభినందనలు తెలియజేయండి. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ ఆర్గనైజింగ్ వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.